వదినా, పెసరపప్పుతోటి ఏదో చేస్తావు కదా చారులాగా, ఏంటది?
ఓయ్, పెసరకట్టు అంటారు, పెసరపప్పు చారు.
ఉమ్, దాని దాన్నేనా పెసరపప్పు చారు అంటారు?
అదే చేద్దామని చేస్తున్నాను.
ఉమ్.
అయితే చేస్తున్నాను, అయితే ఇప్పుడు అదే చేస్తానులే. రాజా, పెసరపప్పు చారు అడిగావు కదా, చేస్తున్నాను. అయితే ఏం లేదు, ముందు పెసరపప్పు అయితే నానబెట్టేసి కడిగేసి నానబెట్టి ఉంచుకుంటాను. ఉంచిన తర్వాత స్టవ్ మీద పెట్టేద్దాము. కాసేపు నాననివ్వండి. ఇది స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వండి. మెత్తగా ఉడికిపోవాలి పప్పు అయితే. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అది పోసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉడుకుతుందండి, ఇంకా మెత్తగా ఉడకాలండి. అయిపోయింది, మెత్తగానే ఉన్నదండి. ఈసారి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వేసేస్తానైతే. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అవైతే వేసేసాను. పసుపు కూడా వేసుకోండి కొంచెం, వేసుకు మరగనివ్వండి. దీంట్లో ఇప్పుడు వాటర్ పోసుకోవాలి, కొంచెం పలచగా ఉండాలి కదా, అందుకు నేనైతే టూ గ్లాస్ వేస్తున్నాను. ఇంకా కావాలితే ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, పప్పుచారులాగే. ఇంకో ఇంకో గ్లాస్ పోసేస్తాను, మరగనిస్తున్నాను.
ఏం చేస్తున్నావు వదినా?
అడిగావు కదా పప్పుచారు కావాలని, అదే చేస్తున్నాను మరి, పెసరపప్పుచారు.
ఉమ్. ఓ, ఏంటి ఇంతేనా పెసరపప్పు చారు అంటేనే?
మరంతే.
చాలా అదే చాలా చేసేసావు అమ్మా.
ఇదేనా? లేదు, వీళ్ళకి ఇలాగే ఉంటుందండి ఎంత చేసినా. ఉప్పేసేయండి, మరుగుతుంది. ఈజీ అంట. వీళ్ళని స్టవ్ దగ్గర పెట్టాలి ఒకసారి. అసలే ఎండకి ఎలా ఉందంటే అలా ఉంది.
అవన్నీ ఎందుకులే.
మరిగిపోయిందండి. తాలింపేద్దాం, మరగపెట్టండి.
మరగనివ్వండి దీన్ని, మరుగుతుంది.
మరిగిపోయిందంటనేది. మరిగిన తర్వాత తాలింపు వేసేసుకుందామండి. ఇంకా ఇంకా అయిపోయి వచ్చింది. తాలింపుకైతే వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. చెప్పాలంటే ఈజీయేలేండి, అలా అంటున్నానంతే, బేగా అయిపోద్ది. దీనికి వేరే ఏదైనా అరటికాయ కూర, వేపుడు అలాంటివి ఏవో ఒకటి చేసి పెట్టుకుంటే సరిపోద్ది. నేనైతే అరటికాయ చేస్తున్నాను, ఇంకొకసారి పెడతాను అది వీడియో. ఇప్పుడైతే తాలింపు వేసేస్తున్నాను, వేగిపోతుంది. ముందు ఎల్లుల్లిపాయలు అవి వేసుకోండి, బాగా వేగాలి అందుకు. ఎండుమిరపకాయ వేస్తే మాడిపోద్ది, తర్వాత వేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వాళ్ళకి thanks అండి, చాలా బాగా చూ ప్రోత్సహిస్తున్నారు. మా రాజాకి thanks, మా రాజా బాగా చేసినందుకు, ఆడియో చేసినందుకు. రాజా thanks.
Thank you.
తాలింపు అయితే రెడీ అయిపోయిందండి.
వేగి వేగిపోయింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసాను. మాడిపోతాయని ముందే వేయను, ఇప్పుడైతే వేసేసాను. ఈసారి చారు వేసేసుకోవచ్చు. మెల్లిగా వేగనిస్తున్నాను. వేసేయండి. ఇంతే అయిపోయిందండి. తాలింపు కూడా అయిపోయింది. పప్పుచారు రెడీ.
తాలింపు అయితే అయిపోయింది.
పెసరపప్పుచారు. పప్పు రాజా, పప్పుచారు టేస్ట్ చేసి చెప్పు. వేస్తున్నాను మరి.
బాగుంది వదినా, చాలా బాగుంది.
మీరు కూడా చేసి చూడండి అయితే. ఓకే, బాయ్ బాయ్ అండి. అరటికాయ కూర కూడా మళ్ళీ చేసి చూపిస్తాను. పప్పుచారు అయితే ఇలా ఉంటుంది, ట్రై చేయండి. సరే అండి, బాయ్.